కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. నారాయణాయ నళినాయతలోచనాయ నామావశేషిత మహాబలి వైభవాయ నానాచరాచర విధాయక జన్మదేశనాభీపుటాయ పురుషాయ నమః పరస్మై. దక్షిణ కాశీగా హరిహర క్షేత్రంగా విరాజలేటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క క్షేత్రం హరిహర క్షేత్రంగా భాసిల్లుతున్నది. ఈ క్షేత్రంలో తేదీ పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ముక్కోటి ఏకాదశి పర్వకాలాన్ని పురస్కరించుకుని ప్రాతకాలమందే మూడుంబావుకు స్వామివారి యొక్క మంగళవాద్యాలు సుప్రభాత సేవ, మూడు యాభై నిమిషములకు నిత్య ప్రాతకాల పూజ, ఐదు గంటలకు స్వామివారిని పల్లకీ సేవలో తీసుకొని వెళ్ళి ఉత్తర ద్వార పూజ చేసి ఉత్తర ద్వార ఉత్తర ద్వారం నుండి బయటకు వెళ్ళి మళ్ళీ స్వామివారి యొక్క పెద్ద సేవలో స్వామివారికి దేవాలయంకు తూర్పు భాగంలో వేంచేసినటువంటి దేవతా వృక్ష సమీపంలో స్వామివారికి చతుర్వేద గోష్ఠి మొదలైన కార్యక్రమాలన్నీ ఉంటాయి. ఇది చాలా విశేషమైనటువంటి పర్వకాలం. దేవానాం ప్రాతకాల ప్రకీర్తిత ధనుర్మాసస్తు దేవానాం ప్రాతఃకా ఉష ఉషకాల ప్రకీర్తిత. ఈ ధనుర్మాసం అనేటువంటిది దేవతలకు ఉషకాలంగా, అంటే రాబోయే మనకు దక్షిణాయనాన్ని రాత్రికాలంగా, ఉత్తరాయనాన్ని దేవతలకు పగటికాలంగా చెప్తారు. కాబట్టి వచ్చేటువంటి ఉత్తర ఉత్తరాయనానికి ముందుగా ఈ ధనుర్మాసంలో ధనుర్మాస దీక్ష ప్రారంభంలో ధనుర్మా ధనుర్మాసే శుక్లపక్షే ఏకాదశ్యాం ఇనోదయే, ధనుర్మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశి నాడు ఈ సూర్యోదయాత్ పూర్వము దేవతలందరిలో శుద్ధ సాత్వికుడైనటువంటి మహావిష్ణువుకు చతుర్విధ ఆరాధన చేయమని చెప్తుంది శాస్త్రం. చతుర్విధ ఆరాధన అంటే కుంభం, అదేవిధంగా బింబం, తర్వాత బింబంలో చతుర్ కుంభంలో, అదేవిధంగా అగ్నిలో, తర్వాత మండలంలో నాలుగు రకాలైనటువంటి అర్చనా విధానంగా మనకు పాంచరాత్రాగమాలు తెలుపుతున్నాయి. కాబట్టి ఆ చతుర్విధ అర్చన, తర్వాత శుద్ధాన్నం, శుద్ధాన్నంచ మరీచ్యాన్నం గులాన్నంచ ప్రకీర్తితం. శుద్ధాన్నం తర్వాత గుడాన్నము, తర్వాత ఆ మిరియాలతో చేసినటువంటి అన్నాన్ని, శుద్ధాన్నాన్ని, ఈ రకంగా నాలుగు విధాలైనటువంటి నైవేద్యాలతో కూడా దేవతలందరిలో అతి శుద్ధమైనటువంటి అతి శుద్ధ సాత్వికుడైనటువంటి ఆ మహావిష్ణువుకు ఈ సూర్యోదయాత్ పూర్వమే చక్కగా పాశుర సేవ చేసి స్వామివారికి మహానైవేద్యంగా పెట్టి ఉత్తర ద్వారం నుండి భక్తులందరికీ ఆ రోజు దర్శించుకోవాలని చెప్తున్నాయి పురాణాలు. ఎందుకంటే పూర్వకాలంలో మధుకైటభాసురులు స్వామివారి యొక్క విష్ణుమూర్తితో యుద్ధం చేసి విష్ణుమూర్తి చేత ప్రాణాలు వదిలేటువంటి సమయంలో స్వామి మాకు కూడా మోక్షాన్ని కలిగించవయ్యా అంటే వారు చాలా ఉన్నతమైనటువంటి శరీరాన్ని కలిగినటువంటి వారు కాబట్టి వారి గురించి ప్రత్యేకంగా వారి పేరు మీద మీరు చనిపోయేటువంటి రోజు ప్రతి ప్రజలందరికీ కూడా పర్వకాలంగా ఏర్పరచాలనేటువంటి ఉద్దేశంతో ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారాన్ని తెరిచి వారికి స్వామివారు వైకుంఠ ద్వారా వైకుంఠ ప్రవేశం కల్పించారట. కాబట్టి ఈ రోజు ఎవరైతే భక్తులు వైకుంఠ ద్వార ద్వారా ఆ విష్ణుమూర్తిని సేవిస్తారో ప్రవేశించి వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి మనకు విశేషంగా ఆ శ్రీ ప్రశ్న సంహితలో పాంచరాత్రాగమాల్లో వివరించారు. కాబట్టి దక్షిణ కాశీగా విరాజిల్లేటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం విశేషం ఏంటంటే హరిహర అభేద క్షేత్రం. కాబట్టి ఇద్దరి పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారిని, లక్ష్మీ అనంతపద్మనాభ స్వామిని కూడా ప్రతి ప్రజలందరూ కూడా చక్కగా స్వామివారిని ఆ సూర్యోదయాత్ పూర్వం ఉషకాలమందు స్వామివారిని దర్శించుకొని, ఇది దీని పేరే మోక్షోత్సవం, అంటే మోక్షాన్ని ప్రసాదించేటువంటి ఉత్సవం. కాబట్టి ఈ మోక్షోత్సవంలో భక్తులందరూ కూడా యథాశక్తిగా పాల్గొని ఆ రాజరాజేశ్వర స్వామి, లక్ష్మీ అనంతపద్మనాభ స్వామి వారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి మనసారా ప్రార్థిస్తున్నాము. ఓం స్వస్తి.